పత్రిక ద్వారా ప్రజల్లో చైతన్యం తీసుకొచ్చిన వ్యక్తి రామోజీరావు అని తెలుగుదేశం పార్టీ నాయకులు పేర్కొన్నారు. కొవ్వూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కార్యాలయం వద్ద శనివారం రామోజీరావు మృతికి సంతాపం సభ జరిగింది. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ వార్తల ద్వారా ఎన్నో సమస్యలను పరిష్కరించి ప్రజల్లో చైతన్యం నింపిన మహోన్నత వ్యక్తి రామోజీరావు అని అన్నారు. ఈ కార్యక్రమంలో కొవ్వూరు నియోజకవర్గ తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈనాడు పత్రిక అధినేత మరియు వివిధ సంస్థల్లో వ్యాపారాలు చేస్తూ భారతదేశంలో కానీ ప్రపంచంలో కానీ అత్యంత ప్రముఖమైనటువంటి వ్యక్తుల్లో ముఖ్యులైనటువంటి ఒకరు క్రీస్తు శిష్యులు శ్రీ చెరుకూరి రామోజీరావు గారు ఈరోజు మనందరిలో లేకపోవడం చాలా బాధాకరమైన విషయం. ఆయన కృష్ణా జిల్లా గుడివాడలో ఒక సామాన్యమైనటువంటి రైతు కుటుంబంలో పుట్టి అంచెలంచెలుగా వ్యాపార రంగంలోకి ప్రవేశించి ఈనాడు ఈనాడు పత్రిక అనేటువంటి దాన్ని స్థాపించడమే కాకుండా ఈటీవీ కానీ, మార్గదర్శి సంబంధించి చిట్ ఫండ్ కంపెనీస్ కానీ, ఉషాకిరణ్ మూవీస్ సంబంధించి కానీ, ఈటీవీ కానీ ఇలాగా వివిధ వ్యాపార రంగాల్లో ప్రముఖ పాత్ర పోషించుకుంటూ ముందుకు వెళుతూ ప్రపంచంలోనే అత్యంత ఫిలిం సిటీని, రామోజీ ఫిలిం సిటీని కూడా స్థాపించి అతిపెద్ద ఫిలిం సిటీగా ప్రపంచంలో ఉన్నటువంటి దాన్ని కూడా స్థాపించి వాళ్ళ అన్ని రంగాల్లో కూడా ముందుకెళుతూ వివిధ రూపాల్లో ప్రజాసేవ కూడా చేస్తూ ఇవాళ భారతదేశంలో కానీ ప్రపంచంలో కానీ అత్యంత ప్రముఖుల్లో వ్యాపార రంగాల్లో తీర్చిదిద్దుతూ ముందుకెళ్తున్నటువంటి రామోజీరావు గారు ఇవాళ మన మధ్య లేకపోవడం చాలా బాధాకరమైన విషయంగా తెలుగుదేశం పార్టీ కానీ, ఇక్కడ ఇచ్చేసినటువంటి జనసేన కానీ, బీజేపీకి సంబంధించిన పెద్దలు కానీ, ఎవరైనా కూడా ఇవాళ అన్ని పార్టీలకు సంబంధించిన నాయకులు, కార్యకర్తలు ఇవాళ అందరూ కూడా కలిసి ఈ రోజున ఇక్కడ పార్టీ ఆఫీసులో ఆయనకి నివాళులర్పించి ఒక చిన్న సంతాప సభను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఆయన లేకపోవడం అటువంటిది చాలా బాధాకరమైన విషయం. ఆయన వేలాది మంది, లక్షలాది మంది ఇవాళ ఆయన స్థాపించిన సంస్థల్లో అనేక మందికి ఉద్యోగాలు కల్పించడంతో కాకుండా ఇవాళ వెనకాల ఉన్నటువంటి కుటుంబాలు కూడా ఎంతమంది కుటుంబాలు ఇవాళ ఆయన స్థాపించినటువంటి వ్యాపార సంస్థల్లో పనిచేస్తూ ముందుకెళ్తున్నటువంటి పరిస్థితి ఉంది. అది ఆయన ఏ వ్యాపారం చేసినా కానీ ఎక్కడా కూడా లాభానికంటే కూడా అది ప్రజలకు ఎక్కువ ఉపయోగపడేటువంటి విధంగా ఇవాళ తీసుకెళ్లిన పరిస్థితి చేస్తా ఉన్నారు. ఒక ఈనాడు పత్రిక చూసుకుంటే ఎన్ని పత్రికలు వచ్చినా కానీ, ఎన్ని సంస్థలు వచ్చినా కానీ, ఎన్ని చేసినా కానీ ఒక పత్రిక అనేటువంటి దాన్ని ఒక బ్యాలెన్స్గా చక్కగా సమాజంలో జరుగుతున్నటువంటి అంశాలని తీసుకెళ్ళడంలో కానీ, వ్యాపార రంగంలోనూ ఆ పత్రిక నడిపించడంలో చూసుకుంటే ఈనాడుకి ఎప్పుడు కూడా ఎవరూ కూడా ఆ పేపర్ విషయంలో కనుక చూసినట్లయితే కనుక అందరూ కూడా దాన్ని ఆమోదించేటువంటి విధంగా ఉంటుంది తప్ప ఎక్కడ కూడా ఎటువంటి ఇబ్బంది లేని పరిస్థితి. అదేవిధంగా రామోజీ ఫిలిం సిటీ కానీ, ప్రియా పచ్చళ్ళకు సంబంధించి కానీ, మార్గదర్శి చిట్ ఫండ్ కంపెనీకి సంబంధించినటువంటిది కానీ, ఇట్లా వివిధ వ్యాపారాలు పెట్టు ప్రజలకి చేరువుగా ఉంటూ ఆయన ఈ సమాజానికి ఎంతో సేవ చేసిన పరిస్థితి వాళ్ళ రామోజీరావు గారు వాళ్ళు చేశారు. ఆయన లేకపోవడం చాలా బాధాకరం అని చెప్పని ఆయన చనిపోయిన దానికి ఇక్కడ మనంతా కూడా సంతాపం కూడా తెలియజేయడం జరిగింది. ఆయన ఆత్మకి శాంతి కలగాలని చెప్పని ఆ కుటుంబ సభ్యులందరికీ కూడా మన యొక్క మూడు పార్టీల తరపున కూడా సంతాపాన్ని తెలియజేస్తూ ఎక్కడ ఉన్న ఆయన ఆత్మ ఆ యొక్క చేరువలో ఆ భగవంతుని యొక్క చేరువలో దగ్గరగా ఉండి ఆయన ఆత్మకు చేకూర్చే విధంగా ఉండాలని చెప్పని ఈ సందర్భం ఇక్కడ ఇచ్చేసినటువంటి పెద్దలు అచ్చిబాబు గారికి, ఇక్కడికి సంతాప సభ ఇచ్చేసినటువంటి అన్ని మూడు పార్టీలకు సంబంధించినటువంటి నాయకులకు, కార్యకర్తలకు, పత్రికా సోదరులకు అందరూ కూడా పేరు పేరున ప్రతి ఒక్కరికి కూడా నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాం.
బాధాకరమైన విషయం, పొద్దున్నే తెల్లారగట్లే మనం అందరికీ ఏంటంటే అలవాటు పేపర్ చూస్తాం. ఆ పేపర్ చూస్తాం ఏంటంటే చాలా మందికి రైతాంగానికి ఫస్ట్ ఫస్ట్ ముందు చూసేది ఈనాడు పేపర్, తర్వాత కాఫీ, ఈనాడు పేపర్తో కాఫీ. అలాంటి టైంలో ఈవేళ ఐదింటికి నాకు మెసేజ్ వచ్చింది. అది ఎక్కడ మన ఇండియా నుంచి కాదు, అమెరికా నుంచి నాకు మెసేజ్ వచ్చింది, ఇలా రామోజీరావు is no more అని. నాకు చాలా ఆశ్చర్యం కలిగింది. అని అప్పుడు వెంటనే చూడగానే పాపం ఈయన అప్పటికే హాస్పిటల్లో ఐదింటికి కాలం చేసినట్టు తెలిసింది. తర్వాత మీ అందరికీ తెలుసు, ఆయన చిన్న రైతు కుటుంబం నుంచి వచ్చి ఆయన జీవిత చరిత్ర చాలామంది చదివే ఉంటారు. అంత కష్టపడి సైకిల్ మీద ఊర్లు వెళ్ళి టౌన్లు వెళ్ళి చదువుకుని పైకి వచ్చి ప్రతి చిన్న వ్యాపారం నుంచి కూడా పెద్ద వ్యాపారం ఈ మీడియాకి ఈ ఈనాడు పేపర్ పెడతానికి చాలా కృషి చేశారు. నేను డెబ్బై రెండులో ఇంటర్మీడియట్ చేస్తున్నప్పుడు ఈనాడు పేపర్ ఫస్ట్ బయటకు వచ్చింది. ఆ పేపర్ వచ్చినప్పుడు చాలామంది ఈ పేపర్ ఎక్కువ రోజులు ఉండదు.